Hi guys, ఇప్పుడు మీకు ఈ వీడియోలో ఒక ఐదు కంపెనీలు తెచ్చాను. ఐదు కంపెనీలు డిఫరెన్స్ అనమాట. జాబ్స్ కూడా difference, designation difference, plus salary కూడా డిఫరెన్స్, అన్ని డిఫరెంట్ డిఫరెన్స్ ఉంటాయి. ఒకసారి చూద్దాం ఈ ఐదు జాబ్స్, ఐదు కంపెనీస్, ఐదు జాబ్స్ ఏమేంటివి, ఎక్కడెక్కడ ఉన్నాయనేది. Okay, so okay ready. Urgent hiring, urgent picker and packing అనమాట, పికింగ్ అండ్ ప్యాకింగ్ అనమాట ఇది. సో ఇది వచ్చేసి కంపెనీ వచ్చి flipkart. ఇది లొకేషన్ పటాన్ చెరువులో ఉంది. సో పటాన్ చెరువు వేకెన్సీలో ఉంది. పటాన్చెరులో మోర్ దెన్ వేకెన్సీ ఉంది. ఒకవేళ మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే ఖచ్చితంగా మీరు చూడండి. సో నియర్ బై లొకేషన్ వాళ్ళకు శాలరీ వచ్చి twelve thousand take home plus E S I P F attendance bonus. So మీకు ఒకటి మీకు కొంచెం క్లారిటీ ఇస్తాను ఆగండి నేను. ఓకే, సో శాలరీ వచ్చేసి twelve twelve thousand take home salary ఉంటుంది, ప్లస్ ఈఎస్ఐ పిఎఫ్ ఉంటుంది, అటెండెన్స్ బోనస్ ఉంటుంది. అటెండెన్స్ బోనస్ ఉంటుంది, గ్రేడ్ బోత్ అనమాట. General one thousand eligibility twenty six days per. So ఇక్కడ చూడండి, twelve thousand take home salary ఉంటుంది, అటెండెన్స్ బోనస్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. ఇదే eligibility criteria twenty six days to per present, అంటే నెలలో ఇరవై ఆరు రోజులు మీరు అటెండ్ అవుతే మళ్ళీ థౌసండ్ రూపీస్ ఇస్తారు. అంటే twelve thousand plus thirteen thousand plus fourteen thousand, fourteen thousand take home salary ఉంటుంది. మళ్ళీ ఇంకా కొంచెం ఆగండి చెప్తా. లెవెల్ ఉంటుంది ఇందులో. లీవ్ సారీ ఇలా లీవ్స్ కానీ అలాంటివి కానీ ఏం తీసుకోకుండా మంచిగా వర్క్ చేసుకున్నాడు ఓకే అంటే అతనికి మళ్ళీ ఎయిట్ హండ్రెడ్ టెన్ రూపీస్, అంటే total fifteen thousand take home salary వస్తుందమ్మా. అవి ఇవి ఇవి అవి అన్నీ కలుపుకొని eight fifteen thousand take home salary వస్తుంది. ప్లస్ ఒకవేళ నైట్ షిఫ్ట్ అలవెన్స్ చేసుకుంటానంటే per day one twenty rupees వస్తుంది, అంటే శాలరీ కాకుండానే. సో ఓకే, శాలరీ కాకుండానే one twenty rupees monthly without leave taking. ఒకవేళ మంత్లీలో నువ్వు వితౌట్గా సాటర్డేలు సండేలు నాకు ఏమొద్దు నేను వర్క్ చేసుకుంటా అంటే అట్లా వర్క్ చేసుకున్నందుకు లీవులు తీసుకున్నందుకు రెండు two thousand five hundred extra allowance వస్తుంది అనమాట. ఇది ఇది ఓకే, ఇది నైట్ షిఫ్ట్ వాళ్ళకి అనమాట. సో ఇంకోటి షిఫ్టింగ్ వచ్చేసి మార్నింగ్ షిఫ్ట్ వచ్చేసి సిక్స్ టు త్రీ ఉంటుంది, టెన్ ఆఫ్టర్నూన్ వచ్చేసి త్రీ టు ట్వెల్వ్ ఉంటుంది, నైట్ షిఫ్ట్ వచ్చేసి టెన్ టు సెవెన్ ఉంటుంది. సో ఇది on duty food available, food కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇంకోటి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఒక చందానగర్ ఎక్కడెక్కడ ఉంది ఒకసారి ఇప్పుడు తెలుసుకుందాం, ఒక్క నిమిషం. ఓకే, చందానగర్ టు ఫెసిలిటీ చందానగర్ నుంచి ఉంది, ప్లస్ సంగారెడ్డి నుంచి ఉంది, ప్లస్ శంకర్పల్లి నుంచి కూడా ఉంది. సో మీరు శంకర్పల్లి అంటే చుట్టుపక్కల వీళ్ళలో ఉన్న శంకర్పల్లి కాడికి వస్తే అక్కడ నుంచి మీకు బస్సు తీసుకొస్తుంది. పోనీ అక్కడిక్కడ ఉండి సంగారెడ్డిగా ఉన్న వాళ్ళకు వాళ్ళకి అక్కడ చందానగర్ నుంచి ఇట్లా అనమాట. సో ఇవి interested candidate call me only normal call normal call అని చేయండి. ఇక్కడ రవి అని చెప్పి హెచ్ఆర్గా ఉన్నారు. సో కంపల్సరీ మీకు కాల్ లిఫ్ట్ చేస్తారు. వాళ్ళకి ఒకవేళ మీకు ఇంట్రెస్టెడ్ ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు రెస్పాన్స్ అవుతాడు. ఓకే, జస్ట్ మీరు వాట్సాప్లో ఒక మెసేజ్ చేసినా చాలు, I'm interested in Flipkart, that's all, అంతే. మీకు ఇట్లా ఒక మెసేజ్ చేస్తే తను రెస్పాన్స్ అవుతాడు అది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి we are hiring store executive picker and packer. ఇది వేరే అనమాట. We are hiring executive picker and packer. So age eighteen to thirty, Hyderabad all locations ఉంది. ఇది వచ్చేసి వైజాగ్ ఆల్ లొకేషన్ ఉంది, విజయవాడ ఆల్ లొకేషన్ ఉంది. వర్కింగ్ అవర్స్ నైన్ అవర్స్ వైజాగ్ విజయవాడలో ఉంది. Weekly six working days and one work. Full time salary fourteen K net, E S I plus P F, bonus thousand, attendance plus thousand, performance performance thousand. అంటే మీకు ఇక్కడ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ థౌసండ్ వరకు ఉంది. Three thousand extra incentive. So ఇందులో మీకు ఇంకా ఏమన్నా వైజాగ్ విజయవాడ వాళ్ళు కావాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్ తెలుసుకోండి. ఎక్కడ ఏంటి లొకేషన్ ఏందని కనుక్కొని మీరు జాబ్ అప్రోచ్ కావచ్చు. సో ఇవన్నీ ఇమ్మీడియట్లీ జాయినింగ్ అండి. సో మీరు అప్లై చేసుకొని వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ కాల్ చేసి ఇమ్మీడియట్ జాయిన్ కావండి. నేనేదో నౌకర్లకి వెళ్ళి అప్నాలకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తీసుకొచ్చి నేను ఇక్కడ మీకు పెట్టట్లేదు. So immediately need genuine jobs మాత్రమే పెడుతున్నా. ఇది కొంచెం దృష్టిలో పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, సో నార్సింగ్ అనమాట. ఇది సంధ్య ఫ్లైట్ నార్సింగ్, నానక్రామ్ కూడా సర్వీస్ రోడ్ ఫైనాన్స్. ఓకే, ఇక్కడ అపోలో ఫార్మసీ వాల్కిన్ ఇంటర్వ్యూ నడుస్తుంది అనమాట. ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మీరు చూడండి. Require require everything to come in formal dress along with resume. So today date twenty three August అవసరం లేదు. సో టైం ఇచ్చారు మీకు. ఇక్కడ కింద నెంబర్ కూడా ఉంటుంది. Apollo hospital Sunday slate Apollo hospital tenth floor and and Hyderabad Telangana, Nanakram కూడా అక్కడ ఉంది. సో ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్ అంటే ఇక్కడ మీకు మూడు నెంబర్స్ ఉన్నాయి. ఒకవేళ మీకు అపోలో హాస్పిటల్లో చేయాలి ఇంట్రెస్టెడ్ ఉంది, నానక్రామ్ కూడా నియర్ బై లొకేషన్ కదా, చూద్దాం ఎంత ఇచ్చినా మంచిగా చేసుకుందాం మంచిగా ఉందామా అని అంటే మీకు అనిపిస్తే మీరు ఈ నెంబర్లో ఏ నెంబర్కి కాల్ చేసినా హండ్రెడ్ పర్సెంట్ మీకు రెస్పాన్స్ అవుతారు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి hiring promoter for below stores అనమాట. బ్రాండ్ వచ్చేసి Colgate. Salary thirteen thousand K to fourteen thousand plus E S I P. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే ఫోర్టీన్ వరకు ఇస్తారనమాట. సో క్వాలిఫికేషన్ వచ్చేసి ఎస్ఎస్సి ఇంటర్, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు minimum six months in retail retail field ఉంటే సరిపోతుంది. ఇది డిమార్ట్ అనమాట. ఈ షేక్పేట్, కాకినాడ కాకినాడ సంతో కాకినాడ సంతోష్ సంతోష్ నగర్, కుషాయిగూడ, రాజమండ్రి, మహబూబ్ నగర్, రిలయన్స్ మహబూబ్ నగర్. సో ఇలా ఉన్నాయి కాంటాక్ట్. ఒకవేళ ఇంకా మీకు కొన్ని మీ లొకేషన్లో ఉన్నాయా లేవో తెలుసుకోవాలంటే కింద నెంబర్ ఉంది, ఒకసారి కాల్ చేసి మాట్లాడండి. ఒకవేళ ఉన్నాయంటే హ్యాపీ. సో వెళ్ళండి, జాయిన్ కండి. ఓకే, thank you. ఇంకోటి, సో ఓకే, ఓకే, ఇంకోటి hi all greeting for C P M industry sales and marketing private limited వాళ్ళ కంపెనీది. So hiring for banquet advisor only female, beauty advisor అనమాట. సారీ బ్యూటీ అడ్వైజర్ కావాలన్నమాట వీళ్ళకు. స్కిన్ కేర్ స్కిన్ కేర్లో వేకెన్సీ ఉంది. Location Hyderabad, DMart Nizampet, DMart Kachiguda, Sainikpuri, Sofliguda, N S L Kukatpally, Abids. అంటే డిమార్ట్లో వచ్చి కొన్ని ఇప్పుడు బ్యూటీ కేర్ ఐటమ్స్ ఉంటాయి, అక్కడ ఉండాలి. కస్టమర్ వచ్చినప్పుడు వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి. మేడం ఒక సపోజ్ ఎవరైనా పీపుల్స్ అంటే సారీ ఈ ముఖం మీద పీపు పీపుల్ వస్తాయి కదా, పీపుల్స్ కానీ లేదా మేకప్ మేడం ఈ మచ్చలన్నీ తొలగిస్తాయి, ఇగో ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది అని చెప్పి తనకు చెప్పి తనకు ఎక్స్ప్లెయిన్ చేసి ఆ బ్రాండ్ను తనను సేల్ చేసేటట్టు చూడాలి. అంటే కొందరికి డౌట్స్ ఉంటాయి కదా, డిమార్ట్లోకి వచ్చినప్పుడు హడావిడిగా అన్ని సామాన్లు వేసుకుంటారు కానీ ఎలా ఏ ప్రోడక్ట్ ఏందన్నా దాని చదివే లోపు వాళ్ళకి టైం అయిపోతుంది కాబట్టి చదవరు వాళ్ళు. సో అలాంటప్పుడు ఒక పర్సన్ అక్కడ ఉన్నప్పుడు ఫటాఫట్ చెప్పేస్తాడు అనమాట, మేడం ఈ మచ్చలన్నీ వెళ్ళిపోతాయి, ఇది ఈ కలర్ వెళ్ళిపోతుంది, బ్లాక్ కళ్ళ కింద మచ్చలు వచ్చాయి కదా బ్లాక్ అని అవన్నీ వెళ్ళిపోతాయి, సో ఈ మొటిమలు వెళ్ళిపోతాయి. సో ఇలాంటివి చెప్తూ ఉంటే వాళ్ళకు హ్యాపీ అనిపించేసి ఆ ప్రోడక్ట్ కొనే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది అని అర్థం. ఓకే, సో అలా చెప్పాలన్నమాట. ఓకే, సో శాలరీ వచ్చేసి fourteen thousand take home salary plus P F E S I ఉంటుంది. So looking for immediately joiners అనమాట. కంపల్సరీ ఇమీడియట్ జాయిన్ చూసుకోండి. ఇక్కడ నెంబర్ ఉంది, మీకు ఒకవేళ ఈ జాబ్ నచ్చింది ఓకే అనుకుంటే కింద నెంబర్కి కాల్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు కాల్ కనెక్ట్ అవుతుంది. రెజ్యూమ్ సెండ్ చేయండి, ఇమీడియట్లీ కాల్ చేస్తారు. ఓకే, సో ఇది ఇది ఇదేమో సినిమా పోస్టర్ అనుకున్నారు, ఇది సినిమా పోస్టర్ కాదు, ఇది డిస్ట్రిబ్యూటర్ అనమాట. డిఎం మ్యాజిన్ డిస్ట్రిబ్యూటర్స్ కావాలన్నమాట వీళ్ళకు. Wanted distributor Hyderabad, Secunderabad, D B Marji seventy percent distri ఎవరైనా డిస్ట్రిబ్యూటర్ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళకి already executive business in this area, Uppal కుక్క కూకట్పల్లి ఏరియాలో బిజినెస్ ఉన్న వాళ్ళకు వీళ్ళు ఇస్తున్నారు అనమాట. Employee support by company for self distributor support other benefits company Storia foods అనమాట. Storia food beverage food beverages అనమాట. ఏమైనా ఉంటే వీళ్ళు ఇక్కడ చూడండి ఒకసారి ఆ బ్రాండ్ వాట్సాప్లో. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంది అరే అంటే ఇది ఎందుకు పెట్టారంటే డిస్ట్రిబ్యూటర్ చాలా మంది కొంచెం మందికి జాబులు చేయడానికి ఇంట్రెస్ట్ లేకపోతే డిస్ట్రిబ్యూటర్గా తీసుకొని వర్క్ చేద్దాం అనుకుంటే కొంచెం కొత్త బ్రాండ్ సో అని చెప్పేసి అనుకుంటారు కదా, దానికోసం ఇది పెట్టాను నేను. సో కాంటాక్ట్ ఎస్ఎంటీ టీజీ అనమాట తెలంగాణ చరణ్ అని వాట్సాప్ ఉన్నది, కాల్ చేసి మాట్లాడండి ఒకవేళ మీకు ఇది తీసుకోవాలనుకుంటే. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి urgent requirement female promoter company వచ్చేసి ఫుడ్ ప్రైవేట్ లిమిటెడ్.
So brand two stores Lulu mall, Lulu mall Kukatpally అంటే శరత్ సిటీ మాల్లో లుల్లు మాల్ అంటారు అనమాట. Q Mart Gachibowli, experience minimum six months experience, A C A promoter అన్న క్వాలిఫికేషన్ ఎస్ఎస్సి ఉన్న పద, salary fifteen thousand plus incentive plus E S I P F, minimum six months experience అడిగింది కదా. Okay right. Not PAN card and Aadhaar card compulsory ఉండాలి. So if any one interested contact Govind. So ఇక్కడ మా నెంబర్లు ఇచ్చారు, కంపల్సరీ కాల్ చేయండి, మాట్లాడండి. మీకు నచ్చిందనుకో ఇమ్మీడియట్లీ జాయిన్ కండి. ఓకే, సో this so ఇదే. సో ఇప్పటికీ చాలా కంపెనీస్ అయినట్టున్నాయి ఇందులో. సో ప్లీజ్ ప్లీజ్ మీరు చూడండి, మీకు ఏదైనా నచ్చిందంటే ఇమ్మీడియట్లీ మీరు కాంటాక్ట్ కండి. జెన్యున్ జాబ్స్ నెంబర్స్ కూడా కాంటాక్ట్ అవుతాయి. నేను ఇప్పటికి చెప్తున్నాను, నౌకర్లో కానీ అక్కడిక్కడ నేను తీసుకొచ్చి పెట్టలేదు. వాళ్ళు జెన్యున్గా నాకు పోస్ట్ చేస్తే నేను ఆ పోస్ట్ని మీకు వాట్సాప్లో పెడుతున్నాను. సో కంపల్సరీ కాంటాక్ట్ కండి. మీకు జావాలని మీకు జాబ్ కంపల్సరీ రావాలనే ఆలోచనతోటి నేను ఇవి మీకు పెడుతున్నాను. Thank you, thank you so much. ఇలాగే ఆదరిస్తూ ఉండండి. మంచి మంచి జాబ్స్ ఇంకా మీ ముందుకు తీసుకొని వస్తాను. Thank you, bye. Subscribe చేయడం మర్చిపోకండి, ప్లీజ్ షేర్ చేయండి. Thank you.